A Hindu group has forcefully shut down a KFC outlet and in fact has warned that all non-veg eateries should be shut on the Kanwar route.
ఒక రూలింగ్ పార్టీకి సంబంధించిన వ్యక్తి మటన్ కర్రీ పంపిస్తే తప్పేం లేదు, కానీ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్లకు అలైన్గా ఉన్న కొంతమంది ధర్మరక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం KFC chicken దగ్గర పోయి ధర్నాలు చేయొచ్చు, బంద్ చేయొచ్చు, అవసరమైతే వాళ్ళ మీద దాడి కూడా చేయొచ్చు. మనకందరికీ తెలుసు కవాడి అనే వాళ్ళు దేనికి ఎక్కువగా వీళ్ళు ఫేమస్ అని అంటే ధర్మం పేరుట ఎక్కడ పడితే అక్కడ కొట్టడము, తన్నడము, అడ్డొచ్చిన వాళ్ళ కార్లను ధ్వంసం చేయడము, వీలైతే వాళ్ళను కుక్కను కొట్టినట్టు కొట్టడం, దీనికే ఫేమస్ ఈ కవాడీస్. ప్రపంచవ్యాప్తంగా మన KFC కనిపిస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో వీళ్ళు KFC దగ్గర పోయి ధర్నాలు చేసి అక్కడ గట్టిగా నినాదాలు చేస్తే ఇంటర్నేషనల్ లెవెల్లో మన ఇండియా పరిస్థితి ఎంత దారుణంగా ఇంపాక్ట్ పడుతుందో అర్థం చేసుకోవాలి. భారతదేశానికి యుఎన్ వాళ్ళు ఒక నిఘా పెట్టడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఎక్కువగా ముస్లిమ్స్ వాళ్ళను టార్గెట్ చేయడం, క్రిస్టియన్స్ వాళ్ళు టార్గెట్ చేయడం, ఈ ముస్లిమ్స్ వాళ్ళు టార్గెట్ చేయడం వల్ల ఈరోజు అరబ్ కంట్రీస్ కానీ లేకపోతే ఇస్లాం కంట్రీస్ కానీ వాళ్లకు మన ఇండియా పైన ఒక రెస్పెక్ట్ అనేది పోగొట్టుకుంటున్నారు. రెండోది అమెరికన్స్ లేదా ఫారెన్ కంట్రీస్ క్రైస్తవుల పైన జరుగుతున్న కంటిన్యూ దాడులను చూసి వాళ్ళు కూడా ఒక నిఘా అనేది పెట్టడం జరిగింది. అలాంటి సమయంలో భారతదేశంలో ఏది కూడా జరిగినా కంపల్సరీ దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ లెవెల్లో దీనిపైన ఒక నిఘా అనేది పెట్టడం జరుగుతుంది. రోజు రోజుకి మన దేశము ఉన్నతమైన స్థానానికే పోవాలి, కానీ కొందరు ఎవరైతే చదువు సంధ్య లేని వాళ్ళు ఏదో ధర్మాన్ని రక్షిస్తున్నామని చెప్తూ వీళ్ళు జేబులు నిండుతూ ఉంటే చూసినారా, ఇలాంటి వాళ్ళు ఈ రోజు ఏం చేస్తున్నారంటే మన దేశ పరువునంతా నాశనం చేసి పడేస్తున్నారు. పేరు మాత్రము మేము దేశానికి రక్షకులు అంటున్నాం, కానీ వీళ్ళ వల్లనే సగం దేశం నాశనం అయిపోతుంది. ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.